సో ఈరోజు ప్రధానంగా తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా మీ ముందుకు రావడం అనేది మా ప్రియతమ నేత నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా నారా లోకేష్ గారు, మా అధ్యక్షులు అచ్చెన్నాయుడు గారు, మా ప్రియతమ నాయకులు బాలకృష్ణ గారి యొక్క ఆశీస్సులతో మీ ముందుకు రావడం జరిగింది. కాబట్టి అనంతపురం ప్రజలందరూ కూడా ఆశీర్వదించి మమ్మల్ని తప్పకుండా మీరు ఆదరిస్తారని చెప్పేసి ఒక భావంతో ఇక్కడ రావడం జరిగింది. ఈరోజు చూస్తున్నాం మనం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి 5 సంవత్సరాల కాలంలో అనేకమైనటువంటి అరాచకాల వల్ల ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి వర్గాలు కూడా ఈరోజు బాధపడుకుంటూ ఎప్పుడెప్పుడు ఎన్నికలు వస్తాయా, ఎప్పుడెప్పుడు ఈ ప్రభుత్వాన్ని బయటికి పంపిస్తామనేటువంటి ఆలోచన ఈరోజు ప్రజలు ఎదురు చూస్తున్న విషయాన్ని గుర్తిస్తూ, ఎందుకంటే ఈరోజు మహిళలు కానీ, విద్యార్థులు కానీ, యువత కానీ, రైతులు కానీ, వ్యాపారస్తులు కానీ, ఉద్యోగస్తులు కానీ అన్ని వర్గాల వారు కూడా అనేక రకాలైనటువంటి సమస్యలు ఎదుర్కొంటున్నటువంటి ఈ ప్రభుత్వం వల్ల ఈరోజు ప్రతి ఒక్కరు కూడా బాధపడుతున్నారు. ప్రత్యేకంగా యువత అయితే ఈరోజు ఉద్యోగాలు లేక డిఎస్సి, మెగా డిఎస్సి పెట్టినా అని చెప్పేసి దగా చేసినటువంటి వ్యక్తిగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి చరిత్రలో నిలిచిపోతారు. ఈరోజు యువతంతా కూడా కనీసం తెలుగుదేశం పార్టీ ఉన్న ప్రభుత్వం ఉన్నప్పుడు 3000 రూపాయలు నిరుద్యోగ భృతి ఇచ్చి అప్లికేషన్ పెట్టుకోవడానికి కూడా ఎవరికి తల్లిదండ్రులు ఆధారపడకుండా ఖర్చులకు ఇచ్చేటువంటి పరిస్థితి కూడా ఈరోజు లేకోకుండా వాళ్ళందరూ కూడా పక్క రాష్ట్రాలకు వలస వెళ్ళి వాచ్మెన్ గాను, సెక్యూరిటీ గార్డు గాను పనిచేసే పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. అదేవిధంగా ఈరోజు మహిళా సాధికారత గురించి మాట్లాడితే గతంలో ఇచ్చినటువంటి ఎన్ని లక్షల కోట్ల రూపాయల మన సంబంధించినటువంటి నిధులన్నీ కూడా ఈరోజు ఏమీ ఇవ్వకుండా మహిళలందరూ కూడా ఆర్థికంగా నిరోధంగా అంటే వెనక్కిపోయేటువంటి పరిస్థితి తీసుకోవడం జరుగుతూ ఉంది.
ప్రెస్ మీట్లో ఉన్నా మళ్ళీ
అదేవిధంగా రాష్ట్రంలో ఉన్నటువంటి పేద మధ్యతరగతి కుటుంబాలు ఈరోజు చూస్తున్నాం మనం, కరెంటు ఛార్జీలు దాదాపు 8 సార్లు పెంచి వాళ్ళందరూ కూడా పెద్ద బండరాయి వేసినటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. దాని ద్వారా ఈరోజు బస్ ఛార్జీలు కావచ్చు, లేకపోతే పెట్రోల్ డీజిల్ కావచ్చు, అనేకమైనటువంటి గ్యాస్ ధరలు కావచ్చు, అన్నీ కూడా పెంచుకుంటూ పోయి ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితులకి కారణమైనటువంటి ప్రభుత్వాన్ని చివరిగా చరమగీతం పాడే కోసం ప్రజలు సిద్ధంగా ఉన్నారని చెప్పేసి సందర్భంగా తెలియజేసుకుంటారు. ఒకసారి గమనిస్తే ఈరోజు మన రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క బీసీలు కానీ, ఎస్సీలు కానీ, ఎస్టీలు కానీ, మైనార్టీలు కానీ అందరి మీద కేసులు బనాయించి వాళ్ళందరూ కూడా తెలుగుదేశం పార్టీకి ఒక అనుబంధంగా పనిచేస్తారు, తెలుగుదేశం పార్టీ యొక్క సానుభూతి పరులుగా ఉంటున్నారనే లక్ష్యంతో వాళ్ళ మీద దాడులు చేసి వాళ్ళ అనేక రకాల కేసులు పెట్టించి హింసించే పరిస్థితి చూస్తూ ఉన్నాం మనం. కాబట్టి ఇవన్నీ కూడా ప్రజలు గమనిస్తూ ఉన్నారు. ఖచ్చితంగా ఈరోజు ప్రజలంతా ఎదురు చూస్తున్నారు. ఎన్నికలు రాగానే సైకిల్ మీద బటన్ మీద 2 ఓట్లు కూడా వేసి తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం తీసుకురావాలి. తద్వారా నారా చంద్రబాబు గారి యొక్క ఆధ్వర్యంలో ఈ రాష్ట్రం యొక్క సంక్షేమాన్ని, అభివృద్ధిని కూడా మెరుగుపరుచుకోవాలి. గత 5 సంవత్సరాల కాలంలో ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రభుత్వం ఈరోజు భారతదేశంలో అగ్రస్థానంలో ఉన్నటువంటి ఆ యొక్క రాష్ట్రాన్ని తీసుకొచ్చి అధమ స్థానాన్ని తీసుకొచ్చినటువంటి పరిపాలనకి చర్మగీతం పాడాల్సినటువంటి రోజులు దగ్గర పడ్డాయి.
హలో, ప్రెస్ మీట్లో ఉన్నా మళ్ళీ చేస్తా. ప్రెస్ మీట్లో ఉన్నా,
కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆలోచన చేయాలి. ప్రజలందరూ కూడా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మనం సమైక్యాంధ్ర విడిపోయిన తర్వాత లోటు బడ్జెట్లో ఉన్నటువంటి రాష్ట్రాన్ని ఎంతో ఉన్నతమైనటువంటి శిఖరాలు తీసుకొని ఈరోజు కియా పరిశ్రమ తీసుకొచ్చి అనేక పరిశ్రమల ద్వారా యువతకు దాదాపు వేలాది మంది యువతకి ఈరోజు ఉద్యోగులు ఇచ్చినటువంటి ఘనత ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీని కోల్పోవడం వల్ల ఈ 5 సంవత్సరాల కాలంలో ఎన్ని రకాల ఇబ్బందులు పడుతున్న విషయాన్ని మనం ఒకసారి గమనించవలసిందని నేను కోరుతున్నాను.
ప్రెస్ మీట్లో ఉన్నా, ప్రెస్ మీట్లో మళ్ళీ చేస్తా.
ఎందుకంటే ఈరోజు యువతకి ఖచ్చితంగా మనం దిశానిర్దేశం ఇవ్వకపోతే చెడు వ్యసనాలకు బానిసై ఈరోజు గంజాయి కానీ లేకపోతే మాదక ద్రవ్యాల యొక్క ఆ పరిస్థితులకి వాళ్ళు అలవాటు పడి జీవితాలే కోల్పోయేటువంటి పరిస్థితులు, తద్వారా ఈరోజు క్రిమినల్ రేట్స్ కూడా ఎక్కువ పెరుగుతున్నాయి. కాబట్టి దయచేసి వాళ్ళు గమనించాల్సిందిగా ప్రజలందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నారు. అదేవిధంగా ఒక ఎంపీ అభ్యర్థిగా నేను ఈ అనంతపురం పార్లమెంట్ నుంచి గెలిచిన తర్వాత ఖచ్చితంగా ఈ ఎంపీ హెడ్ క్వార్టర్తో పాటు ప్రతి మండల కేంద్రంలో కూడా నైపుణ్యం సంబంధించిన శిక్షణా కేంద్రాలు ఏర్పాటు చేసే బాధ్యతని తెలుగుదేశం పార్టీ తరఫున నేను కూడా వ్యక్తిగతంగా తీసుకుంటాను. ఎందుకంటే అంబికా ఫౌండేషన్ ద్వారా నేను ఇప్పటికే దాదాపు వేలాది మందికి బ్యాంకులలో ఉద్యోగాలు ఇప్పించడం జరిగింది. అదేవిధంగా వైద్య రంగం సంబంధించినటువంటి అనేక సేవా కార్యక్రమాలు చేస్తూ వాళ్ళకి మెడికల్ క్యాంపులు ఏర్పాటు చేస్తూ వాళ్ళకు ఉచితంగా మందులతో పాటు వాళ్ళకి ఆపరేషన్ కూడా చేయించడం జరిగింది ఎంఎస్ రామయ్య ఆసుపత్రి బెంగళూరు సహకారంతో. కాబట్టి ఈ కార్యక్రమాన్ని కూడా మళ్ళీ ఇక్కడ ఈ ప్రాంతంలో కూడా పూర్తి స్థాయిలో మనం చేపట్టి తద్వారా అందరికీ ఉద్యోగాలు తీసుకొచ్చే బాధ్యత కూడా తీసుకుంటాను. అదేవిధంగా ఎంపీ సేవా కేంద్రం అని చెప్పేసి అనంతపురం హెడ్ క్వార్టర్లో ఏర్పాటు చేసి ఆ సేవ ద్వారా కేంద్ర ప్రభుత్వం నుంచి రావాల్సినటువంటి అటు రైతన్నలకు రావాల్సినటువంటి ఒక ఎరువుకు సంబంధించిన విషయం కావచ్చు, వాళ్ళకి కావాల్సిన సబ్సిడీ కావచ్చు, అన్ని కార్యక్రమాలు కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి అన్ని కార్యక్రమాలు కూడా అనంతపురం జిల్లాలో పూర్తి స్థాయిలో మనం అందుబాటు తీసుకొచ్చే కోసం ఎంపీ సేవా కేంద్రం కూడా అనంతపురం ఏర్పాటు చేసి మీ అందరికీ కూడా సేవ చేసేటువంటి కార్యక్రమాలు ఖచ్చితంగా చేపట్టబోతున్నాను. అదేవిధంగా జనరల్గా ఎంపీ అంటే అప్పుడప్పుడు కలిసే వ్యక్తిగా ఉంటారు కాబట్టి అలా కాకుండా నిత్యం ప్రజల్లో ఉంటూ ప్రజల కోసం పనిచేస్తూ ప్రజా సమస్యల పట్ల అంకిత భావంతో కృషి చేస్తానని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మీ అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటాను. ఎందుకంటే ఈరోజు అవకాశం వచ్చింది. ఈ అవకాశాన్ని దయచేసి ఒక బీసీ సామాజిక సంబంధించినటువంటి వ్యక్తిగా నన్ను ఆదరించి మీరు అత్యధిక మేరతో గెలిపించవలసిందిగా, అదేవిధంగా తద్వారా ఈ అనంతపురం జిల్లాలో 14 సీట్లలో ఎమ్మెల్యేలను గెలిపించుకోవడమే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా అన్ని ఎమ్మెల్యేలను కూడా ఎంపీలను కూడా గెలిపించుకొని అటు పార్లమెంట్లో మనకు కావాల్సినటువంటి నిధులు చేపట్టడం కోసం కానీ ఎంపీలు కానీ అదేవిధంగా ఎమ్మెల్యేలందరినీ తీసుకొచ్చి మనము ఈరోజు రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకోవాల్సిందిగా మిమ్మల్ని కోరుకుంటున్నాను. అదేవిధంగా ఈరోజు ఒకటే సూటిగా జగన్ గారిని ప్రశ్నిస్తున్నాము. ఎందుకంటే ఈ రాష్ట్రంలో మీరు ఒకటే హామీ ఇచ్చి వచ్చారు, మద్యపాన నిషేధం చేసే తర్వాత నేను ఎన్నికలు పోతానని చెప్పారు. ఈరోజు ఎన్నికలు వచ్చినాయి. మద్యపాన నిషేధం గురించి మీ యొక్క ప్రశ్న మేము వేస్తే మీరు ఎక్కడ సమాధానం చెప్తారని చెప్పేసి మేము సమాధానం అడుగుతున్నాము. ఎందుకంటే